హాయ్ అండి అందరికీ. నేనైతే ప్రజెంట్ వచ్చేసి సత్తుపల్లి వెళ్తున్నాను. మా సార్ వాళ్ళ ఫ్రెండ్ కారు అక్కడ పెట్టేసి రావాలి. రిటర్న్లో వచ్చేటప్పుడు బస్కి వచ్చేయాలన్నమాట. ఇది వచ్చేసి ఖమ్మం బైపాస్ అనమాట. ఇక్కడ నుంచి ఖమ్మం అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ చూపిస్తుంది. కార్ అయితే రిటర్న్ ఇచ్చేసాము. ఇక్కడ నుంచి మనం బస్కి టికెట్ తీసుకోవాలి. టైం వచ్చి సెవెన్ థర్టీ అయింది. Date thirteenth eleven two thousand twenty five. అబ్బా తొమ్మిదింటికి ఉంది నాకైతే, అంటే టూ అవర్స్ టైం ఉంది ఇంకా. ఒకసారి బయట సెంటర్లోకి వెళ్ళొద్దామని ఇలా నడుచుకుంటూ వచ్చా. ఇక్కడ నుంచి Vijayawada eighty kilometres, eighty kilometres వెళ్తే విజయవాడ టచ్ అవుతాం. ఇక్కడ ఏమున్నాయి అన్నీ ఫ్రూట్స్ అయితే బాగున్నాయి ఇక్కడ. బస్ అయితే ఎక్కాము. టైం వచ్చేసి నైన్ టెన్ అయింది. మనకి విండో సీట్ వచ్చింది. మనకు అలాంటి భయాలు ఉండవు, పోయే ప్రాణం ఎక్కడైనా పోతుంది. అలా భయపడతా కూర్చుంటే ఇంట్లో నుంచి బయటకు రాలేము. ఇంట్లో కూర్చున్నా పోతాం, ఆలోచనలు ఎక్కువ.